నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ఒక మనిషి జీవితంలో అదృష్టం ఎటువైపు నుంచి వస్తుంది, ఏ రంగంలో మనం అడుగు పెడితే మనకు అదృష్టం బాగా ఎక్కువగా కలుగుతుంది. మామూలుగా జ్యోతిష శాస్త్రంలో ఈ అదృష్టాన్ని కానీ, భాగ్యోదయం అనే పదం కానీ, లేదు ధర్మస్థానం కానీ, ఇవన్నీ కూడా 9వ భావం నుంచి చూస్తారు. మీ జన్మలగ్నం నుంచి 9వ భావంలో ఈ అదృష్టం అనేది దాగుంటుంది అనేది వాళ్ళు చెప్పున్నారు. సో దీనికే గురువు అని పేరు, గురుస్థానం అని అంటారు, తెలియదు ధర్మస్థానం అని అంటారు, తర్వాత తండ్రి స్థానం అని అంటారు, మీ పూర్వీకులు చేసిన పుణ్యస్థానం అంటారు. సో వాళ్ళు పూర్వజన్మల్లో చేసిన పుణ్యకర్మల ఫలితం కావచ్చు, అవన్నీ కూడా మీకు ఈ జన్మలో మనకు అదృష్టం అంటే ఏంటి? మామూలుగా ఒక్క పదంలో మనం మాట్లాడుకుంటే, మనం ఏదైతే ఒక పని ప్రయత్నపూర్వకంగా చేస్తున్నప్పుడు మనం చేసిన ప్రయత్నం ఒక 100 రూపాయల ప్రయత్నం చేస్తే 1000 రూపాయల లాభాలు రావడం. ఓకే, సో మనం తక్కువ శ్రమ ఎక్కువ ఫలితం పొందేది ఏ భావంలో ఈ భాగ్యాధిపతి ఉంటే కలుగుతుంది, ఆ భావం పట్ల విషయాల్లో మనం ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క భావానికి యాక్టివేషన్ టెక్నిక్ అనేది మనం జాతక చక్రంలో చూడొచ్చు. మనం జీవితంలో ఏమండి, మనం కష్టపడితే గన మనకి ఏదైనా కలిసి వస్తుంది, మనకి భాగ్యోదయ అదృష్టవంతుడు అని చెప్పి ఇంట్లో తలుపులు మూసుకొని కూర్చుంటే వచ్చి తీస్తారా అని అంటే, ప్రతి భావం మనకి 12 భావాల్లో ఇప్పుడు మూడో ఇల్లు దేన్ని చెప్పినారు, అసలు ఈ 9వ భావాన్ని మనం విశ్లేషణ చేసేటప్పుడు అదృష్టాన్ని ముఖ్యంగా ఎట్లా విశ్లేషణ చేయాలి అనేది ఫస్ట్ తెలుసుకొని ఉండాలి. మీకు నిజంగా అదృష్టం బలంగా ఉందా, లేకపోతే వీక్గా ఉందా, లేకపోతే మీరు ఈ జన్మకి ఖచ్చితంగా కష్టపడాల్సిందేనా అని అంటే, ప్రతి ఒక్కరికి 9వ ఇల్లు ఉంటూనే ఉంటుంది, ప్రతి జాతకానికి ఉండనే ఉంటుంది. అది అంతే కదా, ఎవరు ఏ లగ్నంలో పుట్టినా వాళ్ళకి 9వ భావం అయితే ఉంటుంది, ఉండనే ఉంటుంది. అంటే అదృష్టం ఉన్నట్టే. దాంట్లో ఏంటి, ఆ భావంలో ఏ ప్లానెట్స్ కూర్చోన్నాయి, అసలు ఏ ప్లానెట్స్ లేకపోతే ఆ భావాధిపతి ఎక్కడున్నాడు, లేదు అసలు ఆ భావాన్ని ఎవరు చూస్తున్నారు, ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఈ మెయిన్ ఈ 9th lord మీ జాతక చక్రంలో ఈ 12 భావాల్లో ఎక్కడైతే ఉంటాడో అక్కడ మీకు అదృష్టం అనేది ఎక్కువగా చూడబడుతుంది అనేది శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఏమంటాము మనం, ఈ ఒక్కొక్క భావాన్ని తీసుకుంటే మనం మామూలుగా ఇదే 9th lord మీకు అసలు మెయిన్ 9th హౌస్ని విశ్లేషణ చేసేటప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు. నవాంశ చక్రంలో మీ 9th lord కానీ స్వక్షేత్రంలో ఉన్నా లేదా ఉచ్చక్షేత్రంలో ఉన్నా మిత్రక్షేత్రంలో ఉన్నా మీకు అదృష్టం సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో తలుపులు తడుతుంది. అట్లీస్ట్ సమ్ ఏజ్ వచ్చేదాకా, 36+ దాకా తర్వాతే మీకు అదృష్టం బాగా ఇంకా ఉంటుంది, ఇక్కడ బాగున్నా లేకపోయినా ఈవెన్తో.
అప్పటికి మీకు రాశి చక్రంలో ఉన్న పొజిషను బాగుండి నవాంశలో ఉన్న పొజిషన్ బాగుంటే మీరు అదృష్టవంతులే. 100% మీరు అదృష్టవంతులు అంటే దాని అర్థం ఏంటంటే పోయిన జన్మలో మీరు చేసిన పూర్వజన్మ అంటే మీ తాతగారు, మీ నాన్నగారు అంటే మళ్ళీ ఈ జన్మ వస్తుంది, మీ తాతగారు, మీ ముత్తాతగారు, ఇట్లా వాళ్ళు చేసిన పుణ్యకర్మల ఫలితం అంతా స్టోరేజ్ అయి ఉంటుంది. ప్లస్ ఈ జన్మలో మీరు చేసిన ధర్మకార్యాలు లేకపోతే మీరు చేసిన మంచి కార్యాలు ఏవైతే ఉంటాయో ఆ పుణ్యఫలం అంతా కూడా అది కూడా ఈ జన్మలో మనకి ప్రశ్న లగ్నంలో తెలిసిపోతుంది, మీరు మీ నైన్త్ హౌస్లో ఏమున్నాయనే ప్లానెట్స్ బట్టి. సో what ever it is, ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఈ టాపిక్ ఏంటంటే ఈ తొమ్మిదవ అధిపతి అంటే మీ జన్మలగ్నానికి తొమ్మిదో ఇంటి స్థానాధిపతి ఒకటో ఇంట్లో ఉంటే ఏంటి, రెండో ఇంట్లో ఉంటే ఏంటి, మూడో ఇంట్లో ఉంటే ఏంటి, మనం ఏ పద్ధతిలో అవలంబించడం ద్వారా మన భాగ్యోదయం అనేది ఇంకా బాగా ఉంటుంది అనేదానికి ఈ వీడియో. ముఖ్యంగా ఏంటంటే నైన్త్ లార్డ్ ఎప్పుడైతే మనకి ఫస్ట్ హౌస్లో ఉంటాడో జనరల్గా మీరు ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడం ద్వారా మీకు భాగ్యోదయం కలుగుతుంది. మీ యొక్క వ్యక్తిత్వాన్ని, మీ వ్యక్తిత్వ నిర్మాణాన్ని కొంచెం అంటే వ్యక్తిత్వం అంటే ఏంటంటే మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడంలో, తర్వాత మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడంలో, తల అని కూడా చెప్తారు ఒకటో భావాన్ని, మామూలుగా కాలపురుష చక్రంలో మేషం తీసుకుంటారు. సో మీ యొక్క హెయిర్ స్టైల్ కానీ లేకపోతే అంటే కొంచెం పర్సనాలిటీని బాగా మెయింటైన్ చేయడంలో మీ యొక్క భాగ్యోదయం అనేది ఉండనే ఉంటుంది. అంటే ఇప్పుడు మేమేమి ఏ రంగంలో రాణిస్తాం సార్ అని అంటే డెఫినెట్గా మీకంటూ ఒక ఇండివిజువల్ అంటే ఒక ఫర్మ్ పెట్టుకోవడము, ఏదైనా వ్యాపారం మీ పేరు మీద పెట్టి స్టార్ట్ చేయడము, లేదు ఏదైనా జిమ్ సెంటర్స్ పెట్టడము, పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసే అంటే ఫిజికల్ ఫిట్నెస్ని జిమ్ సెంటర్సే కదా, సో అదొకటి, బ్యూటీ పార్లర్స్ పెట్టచ్చు. లేదు ఇంకా కావాలంటే మీరు నైన్త్ లార్డ్ ఫస్ట్ హౌస్లో ఉంది కాబట్టి డెఫినెట్గా మీ యొక్క వ్యక్తిత్వ వికాస శిక్షణ కేంద్రాలు అంటుంటారు కొంతమంది, personality development training courses. So వీటిల్లో బాగా రాణించడం కానీ, కొంతమంది అంటే సినిమా రంగాలు, మనకి ముఖ్యంగా పర్సనాలిటీ దేనికి అవసరం, సినిమా రంగాలకు కూడా అవసరమేగా. సో ఆ రంగంలో కూడా రాణించడం కానీ ఇవన్నీ కూడా చూడొచ్చు మనం. అంటే ఇట్లా చెప్పుకుంటుంటే ప్రెడిక్షన్స్ ఒక 10-15 ఈజీగా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. కానీ మనకి తెలిసి ఉండాలి ఈ భావం యొక్క కారకత్వాలని ఈ నైన్త్ లార్డు యాక్టివేట్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా మనము ఆ యొక్క రంగంలో ప్రవేశించిన యెడల మనకి అదృష్టం అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే మీరు జిమ్ సెంటర్ పెట్టారు, ఆటోమేటిక్గా మామూలుగా అయితే ఒక 2 నెలల్లో పికప్ కావాల్సింది ఒక నెలలోనే మీకు బాగా జనాలు వచ్చేస్తారు. సో అది మీ యొక్క తక్కువ శ్రమ ఎక్కువ లాభం. ఇది మామూలుగా అది ఎందుకని పూర్వజన్మ పుణ్యఫలం వల్ల ఈ నైన్త్ లార్డ్ అనేది అక్కడ పడింది మీకు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి ఎవరైనా కూడా ఈజీగా అట్రాక్ట్ అవుతారు మీ యొక్క పర్సనాలిటీని చూసి. సో అది కూడా అదృష్టమే, అందరికీ కలగదు కదా. సో ఇట్లా సార్ అది మరి నైన్త్ లార్డు సహజ పాప అయితే ఏంటి, శుభుడైతే ఏంటి అని మీకు తెలుసు. నేను మామూలుగా చెప్పున్నాను, భావ ఫలితాలు ఎలా చూడాలి అనేది వీడియోస్ చేస్తున్నాను, చూడండి. మీ నైన్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉంటే డెఫినెట్గా మీరు ఫ్యామిలీ బిజినెస్ చేయడం ద్వారా కానీ, ఫుడ్ బిజినెస్ చేయడం ద్వారా కానీ, వాక్ ద్వారా కానీ, ఓకే, తర్వాత రత్న వ్యాపారాలు చేయడం ద్వారా కానీ, అంటే బంగారు నగల వ్యాపారం లేదా కాస్మెటిక్ షాప్ పెట్టడం ద్వారా కానీ, సో ఈ రెండో హౌస్కి సంబంధించిన కారకత్వాలన్నింటిలో మీకు ఈజీగా యాక్సెసింగ్ ఉంటుంది అన్నమాట ఈ జన్మలో. తర్వాత మనకి నైన్త్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉంటే ఏంటి? నైన్త్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉంటే థర్డ్ హౌస్ అంటే ఏంటి? మీ యొక్క హ్యాబిట్స్, మీరు సహజంగా దేని పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తారో అదే మీ యొక్క జీవితంలో లక్ అనమాట. తర్వాత తరచూ ప్రయాణాలు, చిన్న చిన్న జర్నీస్ చేయడం ద్వారా కానీ, తర్వాత సిబ్లింగ్స్తో బాగా అంటే మీ యొక్క సోదరులతో ఎక్కువగా సత్సంబంధాలు ఉండడం వల్ల కానీ. సో కానీ నైన్త్ లార్డ్ మామూలుగా థర్డ్ హౌస్ ఏంటంటే అది కొంచెం బ్యాడ్ హౌస్గా తీసుకుంటారు. నైన్త్ లార్డ్కి గురువుకి మరణకారక స్థానం అన్నారు కదా. సో నైన్త్ లార్డ్ థర్డ్ హౌస్లో పడ్డాడంటే ఎదురుగా పడి మళ్ళీ దాన్ని ఆ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి వీళ్ళు ప్రయత్నపూర్వకంగా జీవితంలో అభివృద్ధి అనేది చూస్తారు. డెఫినెట్గా వీళ్ళ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్స్ అనేది చేయడం ద్వారానే వీళ్ళకి డబ్బు అంటే అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదేం సార్ మరి ఎఫర్ట్స్ చేస్తేనే అదృష్టం అంటే ఇంకా అదృష్టం అనే పదానికి అర్థమైంది అనుకోవద్దు. కొంతమందికి అదొక ఇది ప్లస్ ఇంకోటి అదొక ఇదేనంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి నేచురల్గా ఒక దాని పట్ల ఇంట్రెస్ట్, ఒకరికి ట్రేడింగ్ అంటే ఇష్టం అండి, మామూలుగా సహజంగా చూస్తూ ఉంటాడు, కానీ అదే మెయిన్ కోర్సుగా చేసుకుందాం అని అనుకోడు ఏ రోజు కూడా. బట్ ఎప్పుడైతే దాంట్లో దిగుతాడో, కొంచెం ప్రయత్నాలు చేస్తూ ఉంటాడో, ఈజీగా అతనికి ఆ ట్రేడింగ్లో బాగా డబ్బులు వస్తాయన్నమాట. సో ఇట్లా మనకి ఇప్పుడు థర్డ్ హౌస్ అంటే ఏంటి, ఇంకా ఉన్నాయి కారకత్వాలు చాలా ఉంటాయి. సోదరులతో ఎక్కువగా మంచి సంబంధాలు కలిగినందువల్ల, తర్వాత షార్ట్ జర్నీస్ చేస్తున్నందువల్ల, మీడియాలో ప్రవేశించినందువల్ల, అంటే సినిమా ఫీల్డ్ వేరు, మీడియా ఫీల్డ్ వేరు, జర్నలిజంలో ఎంటర్ అయిన వాళ్ళకి, తర్వాత యాంకరింగ్గా జాబ్ చేసే వాళ్ళకి, సో టీవీ ఆర్టిస్టులుగా చేసే వాళ్ళకి, అంటే టీవీ సీరియల్స్లో వాళ్ళందరికీ బాగానే కలిసి వస్తుంది. ఇదంతా థర్డ్ హౌసే, కమ్యూనికేషన్. సెకండ్ హౌస్ వాక్కు, కమ్యూనికేషన్ వేరు, వాక్ వేరు. ఈ వాక్ కమ్యూనికేట్ ఎలా చేయాలంటే థర్డ్ హౌస్ యొక్క అవకాశం ఉంది, అంతే కదా. ఈ మైకు, సో మైక్ వ్యాపారం చేసేవాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు మూడో ఇంట్లో పడి అంటే. సో ఇట్లా కారకత్వాలు చాలా వస్తుంటాయి ఒక్కొక్క భావానికి, మీకు అది అనుభవరీత్యా చాలా తెలుస్తుంటాయి. నాలుగో ఇంట్లో పడితే మీరు ఖచ్చితంగా భూముల విషయంలో, వాహనాల విషయంలో, తర్వాత ఏదైనా పంట పొలాల విషయంలో మీరు కొంచెం ఈజీగా యాక్సెసింగ్ ఉంటుందన్నమాట. అదృష్టం అనేది తలుపులు తడుతుంది. తర్వాత ఇంకా ఏం చేయొచ్చు, మనకి ఫోర్త్ హౌస్ అంటే మెయిన్ కారకత్వాల్లో ఏం చెప్పారు, చంద్రుడిని తీసుకున్నారు. అంటే చంద్రుడు శుక్రుడు కారకత్వాలు ఫోర్త్ హౌస్కి. కానీ ఇక్కడ నైన్త్ లార్డ్ ఫోర్త్ హౌస్లో పడింది కాబట్టి ఇది ఒక గొప్ప యోగం. కోణాధిపతి కేంద్రంలో ఉండడం ఇది ఒక రాజయోగం కిందకి తీసుకుంటారు. సో అలాంటప్పుడు మీరు ఈ యొక్క యోగాన్ని, అసలు మామూలుగా యోగాలు కూడా ఎప్పుడు కూడా కేంద్రాల్లో ఉంటే కోణాధిపతులు బలంగా చూస్తారు ఆ ఫలితాలు. అదర్వైజ్ మిగతావి మనం ప్రయత్నపూర్వకంగా కొంచెం ఈ బిహేవియర్ మోడిఫికేషన్లో చేసుకుంటూ ఉంటేనే బాగా జరుగుతుంది అనేది నేను చెప్తాను. ఇది నేచురల్గా మీరు పోయిన జన్మలో బాగా మంచి కార్యాలు చేసి ఈ జన్మలో అనుభవించాలంటే డెఫినెట్గా కేంద్రాల్లో గ్రహాలు పడి ఉండాలి. అప్పుడు మీరు ఏం పెద్ద ప్రయత్నాలు చేయకపోయినా మీకు ఆటోమేటిక్గా నేచరే అటువంటి మార్గాలు ఏర్పరుస్తుంది. అది నేను చాలామంది చార్ట్స్లో గమనించాను. ఈ వీడియో ఏంటంటే అన్ని భావాల గురించి చెప్తే మీకు బాగా ఒక్కొక్కరికి అర్థమవుతుంది అనేది నా అభిప్రాయం. సో మీరు after entering into land matters అంటే వెహికల్స్లో కానీ, తర్వాత ఫర్నిచర్ షాప్స్ కానీ, గృహ సామాగ్రి వాళ్ళు కూడా, ఎందుకంటే 6 4 ఇల్లు గృహస్థానమే కదా. So anything related with houses, ఇప్పుడు హౌసెస్ని కట్టేయాలంటే సిమెంట్ వ్యాపారం కావాలి, సిమెంట్ చేయాలి, ఇటుకలు కావాలి, ఇసుక కావాలి. సో ఇవన్నిట్లో ఖచ్చితంగా ఈ వ్యాపారాలన్నింటిలో నైన్త్ లార్డ్ ఫోర్త్ హౌస్ ఉంటే బాగానే కలిసి వస్తుంది అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఒక్కొక్క కారకత్వాన్ని విడదీసుకుంటా పోతుంటే బాగుంటుంది. ఇప్పుడు స్పేర్ పార్ట్స్ అమ్మాలి, కార్లు ఇవి వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది వ్యాపారం, కార్ల వ్యాపారం చేయొచ్చు, కార్లు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవచ్చు, కార్లు స్పేర్ పార్ట్స్ పెట్టుకోవచ్చు, లేదా సర్వీస్ సెంటర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎన్ని వస్తాయి ఒక్కొక్క భావంలో. సో మీకు ఐదో ఇంట్లో పడితే తొమ్మిదో ఇంటి అధిపతి, మీరు సంతానం కలిగిన తర్వాత మీకు భాగ్యోదయం కలగచ్చు. మీరు హైయర్ ఎడ్యుకేషన్కి పోయిన తర్వాత, అంటే బాగా ఎప్పుడు లెర్నింగ్ నేర్చుకుంటూ ఉంటే మీకు భాగ్యోదయం కలగచ్చు. మీ నాలెడ్జ్ని విస్తృతపరుచుకుంటూ ఉంటే, అంటే కొంచెం బాగా ఎక్కువ పుస్తకాలు చదవడం, మంచి మంచి అంటే మీ నాలెడ్జ్ మీరు ఏ రంగం ఇష్టమైతే ఆ రంగంలో నాలెడ్జ్ పెంచుకుంటూ ఉన్నందువల్ల, పుస్తకాలు చదువుతున్న వల్ల మీకు భాగ్యోదయం అనేది కలుగుతుంది అనేది క్లియర్. ఐదో ఇల్లు అంటే సంతానం, మూవీస్, స్పోర్ట్స్. ఇప్పుడు స్పోర్ట్స్ అని చెప్పారనుకోండి ఫిఫ్త్ హౌస్లో, ఈ స్పోర్ట్స్ షాప్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదు ఆటలు ఆడేవాళ్ళు ఉంటారు, సో గ్రౌండ్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సో అట్లా కారకత్వాలు అల్లుకుంటూ పోవాలన్నమాట. మీరు చెప్పే విషయంలో అప్పుడు ఎదురుగా వచ్చిన వ్యక్తి ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఆయన ఏ రంగంలో ఉన్నాడో దాన్ని బట్టి, లేదండి మీరు ఈ ఫీల్డ్లో కానీ ఎంటర్ అయ్యారంటే కొంచెం బాగా కలిసి వస్తుంది మీకు, ఈ చార్ట్ ఇది చెప్తుంది. ఈ తొమ్మిదో ఇంటి అధిపతి ఐదో ఇంట్లో పడిన వాళ్ళకి ఇంకా మనం ఏం మాట్లాడుకోవచ్చు అంటే చిన్నపిల్లలకి సంబంధించిన స్కూల్స్ నడిపేవాళ్ళు, పిల్లలు కూడా వస్తారు కదా ఇక్కడ సంతాన కారకుడు అని చెప్పాను ఫిఫ్త్ హౌస్. సో పిల్లల ఐటమ్స్ అమ్మేవాళ్ళు, బుక్ స్టాల్స్ అమ్మేవాళ్ళు, బుక్ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా కలిసి వస్తుంది.
చూడండి ఎన్ని కారకత్వాలు వస్తున్నాయో. అప్పుడు ఆరో ఇంట్లో పడితే మనకి శత్రువులు, రోగములు, రుణముల స్థానంలో నైన్త్ లార్డ్ పై పడితే మీరు లిటిగేషన్ పాయింట్స్ ఆఫ్ వ్యూలో, లేదు కోర్టు వ్యవహారాల్లో, లేదు హాస్పిటల్స్ సర్వీస్ ఓరియంటెడ్ ఏదైనా బిజినెస్లు స్టార్ట్ చేస్తే, అంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, ఎనీథింగ్ హాస్పిటల్స్ కానీ, లేదు ఒకవేళ కోర్టు సెంటర్స్లో షాపులు పెట్టుకుంటారు డాక్యుమెంటరీ రైటర్స్ అని, దానికి థర్డ్ హౌస్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో లింక్ ఇప్పుడు ఇందాక నైన్త్ లార్డ్ థర్డ్ హౌస్లో పెట్టిన వాళ్ళకి డాక్యుమెంటరీ రైటర్ కూడా బాగా డబ్బులు కలిసి వస్తాయి, ఎందుకంటే రైటింగ్ కదా, థర్డ్ హౌస్ అంటే కూడా అదే కమ్యూనికేట్ చేయడమే కదా. సో అట్లా సిక్స్త్ హౌస్లో శత్రువు, రోగము, రుణము, వడ్డీ వ్యాపారం కొంతమందికి బాగానే కలిసి వస్తుంది. వడ్డీ వ్యాపారం చేసే బిజినెస్లో ప్లస్ ఈ లావాదేవీలు చూసుకునే విషయంలో ఈ లిటిగేషన్స్, లాయర్స్కి లాయర్ రంగంలో రావించడం, సో ఇవన్నీ కూడా మనకి పోలీస్ శాఖ లిటిగేషన్స్తో పెట్టుకున్నారంటే పోలీసుల దగ్గరికి వెళ్ళాల్సిందే. సో వీళ్ళు పోలీస్ రంగంలో బాగానే అదృష్టం కలిసి వస్తుందని చెప్పచ్చు. సో ఇట్లా మనకి చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది ఏదైనా కానివ్వండి, మేనమామతో సత్సంబంధాలు కలిగి ఉంటే మీకు కొంచెం బాగా అదృష్టం బాగుంటుందని అర్థం. నైన్త్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉంటే మీ మ్యారేజ్ మీ యొక్క అదృష్టానికి కారణమవుతుంది. తర్వాత భార్యని బాగా చూసుకున్నందువల్ల మీ అదృష్టం ఎప్పుడు కొంచెం నిశ్చల స్థితిలో ఉంటుంది. తర్వాత పీపుల్తో సత్సంబంధాలు అంటే బిజినెస్ పార్ట్నర్స్తో ఎక్కువగా మీరు బాగా లావాదేవీలు జరపడం ద్వారా వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడం ద్వారా మీ యొక్క అదృష్టం అనేది నిలకడగా ఉంటుంది. ఇంకొంచెం బాగా అసలు సెవెంత్ హౌస్ అంటే ఏంటి అనే పాయింట్లో నెగిటివ్ పాయింట్ అనేది ఏంటంటే జనరల్గా కొంచెంమందికి అది కామస్థానం కాబట్టి ఒక్కోసారి కొంతమందికి మల్టిపుల్ అఫైర్స్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ అది నిజమా కాదా, అది బ్యాడ్ ప్లానెట్ అయితే అంటే సహజ శుభుడు అయితే అంత ఇవ్వకపోవచ్చు, నెగిటివ్ ప్లానెట్ అయితే అంటే సహజ పాప అయితే ఒక్కోసారి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీన లగ్నం వాళ్ళకి నైన్త్ లార్డ్ కుజుడు అవుతాడు, సప్తమంలో ఉంటే ఒక్కోసారి అవకాశాలు ఉన్నాయి. కానీ అది మిగతా గురువు చూస్తున్నాడండి, దానివల్ల అట్లాంటివి మాకేం కోరికలు లేవు, పెద్దగా అఫైర్స్ లేవు అని చెప్పచ్చు. అంటే ఇది ఒక ఇండికేషన్, ఇదే మనం తీసుకొని మనం దాన్ని నమ్మేయకూడదు. ఇవన్నీ ఏంటంటే మీకు ఒక డైరెక్షన్ ఇవ్వడానికి, పూర్తిగా చార్ట్ చూడందే మనం ఒక కంక్లూజన్కి రాకూడదు. జ్యోతిష్యం చాలా పెద్ద ఇంపాక్ట్ చేస్తుంది మన మైండ్ని. సో అందువల్ల ఏంటంటే నేను చెప్పే ఈ పాయింట్స్ అన్నీ కూడా ఒక ఓవరాల్గా చెప్పి మీకు ఒక ఐడియా, ఇది జ్యోతిష్యం చూసే వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నైన్త్ లార్డు సెవెంత్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఏమేమి చేయొచ్చు? వ్యాపార నిమిత్తం ప్రయాణాలు చేసే వాళ్ళకి పదవీ ప్రాప్తి అని కూడా ఉన్నారు. ఒక రకమైన పొజిషన్లో కూర్చొని వ్యాపారం డెవలప్ చేసేయడం, అంటే ఎండి రేంజ్లో కూర్చొని లేదా ఒక మంచి స్థాయిలో వ్యాపారాన్ని నడిపే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
నైన్త్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉంటే డెఫినెట్గా అకల్ట్ స్టడీస్లో వాళ్ళు బాగా రాణిస్తారు. అకల్ట్ స్టడీస్ అంటే జ్యోతిష్యము, యంత్రతంత్ర మధ్య యంత్రాలు అమ్మే వాళ్ళు కావచ్చు, లేదు మంత్రసాధన ద్వారా డబ్బు సంపాదించే వాళ్ళు కావచ్చు, లేదు ఇంకేదైనా ఇప్పుడు ఇది ఒక సీక్రెట్ ప్లేస్ అన్నారు, లేదు గుహలు అన్నారు, లేదు లోయలు అన్నారు ఎయిత్ హౌస్ని. సో శ్మశాన వాటికలు కూడా అన్నారు. శ్మశాన వాటికలు అంటే అక్కడ జాబ్ చేసే వాళ్ళందరికీ ఎయిత్ హౌస్ యాక్టివేషన్లో ఉండనే ఉంటుంది. సో మీ యొక్క భాగ్యోదయము ఇప్పుడు కొంతమందికి ఈ సెమిటరీని మెయింటైన్ చేసేవాళ్ళు వీళ్ళకి కూడా దాంట్లో కలిసి వస్తేనే పెడతారు, ఊరినే కాదు కదా. సో ఈ భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా ధనం సంపాదించడము, కొంతమంది నిధులు తీసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అదృష్టం నిజంగా దీంట్లో తీసినందువల్ల వస్తుంది అనేది చెప్పచ్చు. కొంతమందికి భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా డబ్బు కలిసి వస్తుంది, అది మైన్స్ కావచ్చు, సిలికా కావచ్చు, what ever it is, భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా బంగారం కావచ్చు, ఐరన్ కావచ్చు, మొత్తానికి వాళ్ళకి భాగ్యం అంతా కూడా అక్కడ ఏర్పడిపోయింది. సో చూడండి, ఇప్పుడు మట్టి లోడే ఈ మిషన్స్ జేసీబీలు ఉంటాయి, వాటి ద్వారా కూడా డబ్బులు కలిసి వస్తాయంటే ఇదిగో ఇదొక కారణం ఉండాలి, భూమిని తవ్వే మిషన్లు కదా అవి. సో ఇదొకటి. మళ్ళీ మనకి అదే భాగ్యాధిపతి నైన్త్ హౌస్లో ఉంటే ధర్మాన్ని పాటించడం ద్వారా, తండ్రిని పూజించడం ద్వారా, లేదు గురువుని గౌరవించడం ద్వారా, లేదు దేవాలయాల్ని అభివృద్ధి చేయడం ద్వారా, అంటే మీరు దేవాదాయ శాఖలో లేదా గైడెన్స్ ఇచ్చే పనిలో ఒకవేళ టీచర్ అయినా కానీ, లెక్చరర్ అయినా కానీ, విద్యాలయాల్లో బాగా మంచిగా రాణించడం కానీ, గుడిలో పెద్ద పూజారి అవ్వడం కానీ, సో ఆ రంగాల్లో మీరు ఈజీగా దేవుడు యాక్సెసింగ్ ఇచ్చినట్టే. అంటే ఒకరికి సలహాలు ఇచ్చే పని, గురువు చేసే పని అదే కదా, ఒక మంచి మార్గం చూపించే పని. సో మీ భాగ్యోదయం అనేది అక్కడ ఉంది. డెఫినెట్గా ఆయా రంగాల్లో మీరు ప్రవేశించడం ద్వారా ఈజీగా పూర్వజన్మ పుణ్యం అనేది మిమ్మల్ని కొంచెం పుషప్ చేస్తుంది. పుషప్ చేయడం అంటే ఇంకేం లేదు, మీరు తెలుసుకున్నందువల్ల ఇంకొంచెం బాగా దాంట్లో మీ కోరికలు ఉంటే మీరు బాగా అభివృద్ధి చేసుకుంటారు. కోరికలు లేని సన్యాసి మైండ్ సెట్స్ అనుకోండి, ఏం చేస్తారు, గమ్ముగా ఉంటారు, పెద్దగా దాని గురించి పట్టించుకోకపోయినా మీకు వస్తానే ఉంటాయి ఆపర్చునిటీస్. ఎందుకంటే కొంతమంది చూస్తున్నాను నేను, ఈవెన్ నైన్త్ లాట్ బాగున్నా కూడా వాళ్ళు దాని పెద్ద ప్రయత్నాలు చేయరు, బట్ వాళ్ళకి జరిగిపోతుంటాయి. వాళ్ళు ఏం డెవలప్ చేసుకోరు, పొలాలు ఉంటాయి, దాన్ని అలాగే పెట్టుకుంటారు, ఇంకొక పొలం కొందాము, ఇంకొక డెవలప్మెంట్ చేసుకుందాం అని ఉండదు. దానికి వాళ్ళ మైండ్ సెట్టే కారణం. సో మన దగ్గర జ్యోతిష్యం దగ్గరికి ఎప్పుడు వస్తారు, మనం జీవితంలో ఇంకొంచెం అభివృద్ధి చూసేవాళ్ళు లేదా భాగ్యోదయం ఎలా కలుగుద్దని అనుకునే వాళ్ళు వస్తారు. కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అంటే జనరల్గా మనం అంటే నేను నా మైండ్ సెట్లో ఒక్కోసారి ఆలోచిస్తుంటాను ఈ విధంగా, అసలు భాగ్యోదయం అనేది నిజంగా ఒకవేళ వాడు ఏం చేయకపోతే కలగద్దా, లేకపోతే నిజంగా కొంతమంది చూస్తున్నాను కాబట్టి ప్రాక్టికల్గా వాళ్ళు ఏం పెద్ద తృప్తి పడిపోయినారు జీవితం మీద.
9th lord 10th హౌస్లో ఉంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క భాగ్యోదయాన్ని పొందాలి అని అంటే డెఫినెట్గా మీరు సొసైటీకి ఉపయోగపడే, అంటే ఇది ఒక రకంగా ధర్మకర్మాధిప యోగం కిందకి తీసుకున్నారు. ధర్మకర్మాధిప యోగం అనేది ఉన్న యోగాల్లో హైయెస్ట్ యోగంగా ఎందుకు వర్ణించారంటే మీ యొక్క పూర్వజన్మ పుణ్యం వల్ల ఈ జన్మలో మీరు సొసైటీలో మీరు చేసే పనులు ఆ నలుగురికి తెలియబడతాయి, అవి మంచి పనులుగా గుర్తింపబడతాయి. ఏదో ఒక రూపంలో డెఫినెట్గా మీరు సొసైటీలో ఒక ఫేమ్ అటైన్ చేయడంలో ఈజీ అనమాట. ఎందుకనంటే అది మీ పూర్వజన్మ పుణ్యం నుంచి పుషప్ చేస్తుంది. ఆ అమ్మవారి శక్తి కృప అనేది ఈ విష్ణు యొక్క స్థానంలో పడింది కాబట్టి విష్ణు అంటే వ్యాపించేవాడు. సో మీ యొక్క స్ప్రెడ్, మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ స్ప్రెడ్ అవుతుంది నలుమూలల. సో ఇది ఒక మంచి యోగం కింద వర్ణించారు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు 9th lord 10th హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా సొసైటీలో కొంచెం బాగా గుర్తింపబడే విధంగా ఏదైనా ఒక మంచి కార్యం చేయడం వల్ల, అటువంటి కార్యాలు చేపట్టడం ద్వారా మీకు భాగ్యం కలుగుతుంది అనేది క్లియర్. అంటే అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, సిఈఓస్, లేకపోతే ఒక మంచి సొసైటీలో ఒక బిగ్ ఫేమ్ ఉన్న వ్యక్తులతో మీకు పరిచయాలు బాగుండి, పరిచయాలు అంటే ఇన్ the sense వాళ్ళే అవుతారు, బట్ అయితే మీరు కొంచెం ఇంకా బాగా ఉండాలి అంటే వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉండాలి అని అర్థం. 9th lord 11th హౌస్లో ఉంటే డెఫినెట్గా మీ యొక్క భాగ్యం అనేది ఫ్రెండ్స్ ప్లేస్లో పడింది. సో ఫ్రెండ్స్ అదృష్టవంతులు అవుతారనే, లేకపోతే ఫ్రెండ్స్తో ఉన్న సంబంధాల వల్ల మీరు జీవితంలో అభివృద్ధి ఇంకా బాగా పెరుగుతుంది అని. అంటే దానివల్ల మీరు మీ ఫ్రెండ్షిప్ని ఎప్పుడూ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ వాళ్ళతో మంచి సంబంధాలు పెంపొందించుకుంటూ ఉంటే మీ భాగ్యోదయం ఇంకా బాగా ఉంటుందనేది 9th lord 11th హౌస్లో ఉంటే. 11th house అంటే ఏకాదశ స్థానం. సో మీ లగ్నం నుంచి 11వ ఇంట్లో 9వ ఇంటి అధిపతిగాను ఉంటే మీరు ఖచ్చితంగా పెద్ద అక్క, అన్న వీళ్ళతో మంచి సంబంధాలు కలిగి ఉండడం వల్ల, తర్వాత ఫ్రెండ్స్తో మంచి సంబంధాలు కలిగి ఉండడం వల్ల, పెద్ద ఆర్గనైజేషన్స్ని మెయింటైన్ చేయడం వల్ల, అంటే ఇప్పుడు ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది, వాటిలన్నింటినీ మెయింటైన్ చేసేందుకు అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ అంటుంటారు. సో అటువంటి పదవులు చేపట్టడం ద్వారా, ఎన్జిఓస్ని మెయింటైన్ చేయడం ద్వారా, సో ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు అనమాట మీకు. సో తర్వాత మనకి ఈ 9th lord ఈ 5th హౌస్లో కానీ 11th హౌస్లో ఉన్న కానీ వాళ్ళకి కొంతమందికి ఈ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో బాగానే డబ్బులు వస్తాయి. జనరల్గా ఈ 5th 9th 11th బాగున్న వాళ్ళకే కొంచెం ట్రేడింగ్లో డబ్బులు వస్తాయి. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యం వల్ల ఆ ట్రేడింగ్ ఆ స్టాక్స్లో ఏంటంటే మనం కొంత పెడితే ఎక్కువ డబ్బులు కలిసి రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. అంతే కదా, తక్కువ ప్రయత్నం, తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ డబ్బులు, అదే కదా స్టాక్ మార్కెట్లో చూస్తుంటారు జనరల్గా. సో అందుకని ఈ మూడు బాగుండాలన్నమాట జాతకానికి. సో ఈ యొక్క 9th lord 12th హౌస్లో ఉంటే మీరు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడం ద్వారా, లేదు మీ జన్మస్థానం నుంచి కొంచెం దూరంగా, ఇప్పుడు మీరు ఆంధ్రాలో పుట్టుంటే బెంగళూరుకి అట్లా వెళ్ళడం ద్వారా, ఢిల్లీ, బాంబే, సో ఇట్లా అంటే కల్చరు అండ్ క్యాస్ట్ అంటే కల్చర్ మెయిన్ వేరే ఒక కల్చర్లోకి మీరు ఎంటర్ అవ్వడం ద్వారా, లేదు హాస్పిటల్ రంగంలో కానీ, లేదు ఆశ్రమాలు మెయింటైన్ చేయడం ద్వారా కానీ, లేదు కొంతమంది స్పాస్, రెస్టారెంట్స్, అంటే స్పా అంటాను నేను యాక్చువల్గా ఏంటంటే దానికి మనం దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే రిసార్ట్స్, రిసార్ట్స్ మెయింటైన్ చేయడం ద్వారా డబ్బులు బాగా కలిసి వస్తాయి. లేదండి నేను ధ్యాన సాధన చేస్తాను అంటే 100% కలిసి వస్తుంది. 12th house అంటే మెడిటేషనే కదా. ఈ 9th lord ఎప్పుడైతే 6th, 8th, 12thలో ఉన్నారనుకోండి, వీళ్ళు 100% ఒకటి ఆరో ఇంట్లో ఉంటే సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ సెట్తో మీరు చేయాలి. అటువంటి ఫీల్డ్లో కానీ మీరు ఎంటర్ అయితే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ మైండ్ సెట్ కూడా అలాగే ఉండాలి కూడా. 8th హౌస్లో ఉంటే డెఫినెట్గా వాళ్ళు సాధన ఏదైనా ఒక అకల్ట్ ప్రాక్టీస్ అనేది చేయాలి. అంటే కొంతమంది ఏంటంటే మెడిటేషన్ చేస్తారు, కుండలిని సాధన చేస్తారు, లేదు ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని జపిస్తారు. ఇప్పుడు 9th lord 5th హౌస్లో ఉంటే 5th house అనేది కూడా మనకి మంత్రోపాసన అని చెప్పున్నారు కదా, సో దాన్ని కూడా యాక్టివేట్ చేయొచ్చు. మంత్రోపాసన మీరు ఏదైనా ఒక మంత్రం తీసుకొని జపించడం ద్వారా మీకు భాగ్యోదయం కలుగుతుంది డెఫినెట్గా. అది చాలా ముఖ్యమైన పాయింట్, అది ఇందాక చెప్పడం మర్చిపోయాను. బట్ అయితే ఇప్పుడు ఏంటంటే ఈ 9th lord ఎప్పుడైతే ఈ దుస్థానాల్లో పడిందో దానికి సంబంధించిన పాజిటివ్ అంశాల్లో మీరు ఎంటర్ అవ్వడం ద్వారా మీకు భాగ్యోదయం కలుగుతుంది. 12th హౌస్కి జైలు కూడా చెప్పున్నారు. అంటే రోజు పోయి జైలు దగ్గర పోయి కూర్చొని వస్తే మనకి అదృష్టం కలిసి వస్తుందని కాదు. జైల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా, లేదు జైలుకి సంబంధించిన వాళ్ళకి ఏదైనా ఒక హెల్ప్, ఇప్పుడు వాళ్ళకి కొంతమంది ఫుడ్ సప్లై చేయాలి, లేదా జైలుకి ఏదైనా సప్లై చేయాల్సిన అటువంటి కాంట్రాక్ట్ వీళ్ళు తీసుకోవడం వల్ల డబ్బులు కలిసి వస్తాయి. హాస్పిటల్స్కి బెడ్షీట్స్ ఇవన్నీ కొంతమంది ఇప్పుడు ఎనీథింగ్, ఇప్పుడు హాస్పిటల్కి సంబంధించి చాలా ఉంటాయి అంశాలు. సో ఆ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసే వాళ్ళకి ఒక ఛానల్ ఉంటుంది, అక్కడ దుప్పట్లు ఉతికే వాళ్ళకి ఒక ఛానల్ ఉంటుంది, తర్వాత మీకు క్లీన్ చేసే వాళ్ళకి ఒక సెక్టార్ ఉంటుంది, అంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ప్రొవైడ్ చేసేదానికి ఒక సెక్టార్ ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా 9th lord 12th హౌస్లో ఉండే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్కి సంబంధించిన ఏ అంశాలైనా కూడా కాంట్రాక్ట్ తీసుకుంటే మీకు డబ్బులు కలిసి వస్తాయి. అంటే అదృష్టం కొంచెం బాగా కలిసి వస్తుందని నా ఉద్దేశం. సో ఇవన్నీ చేస్తున్నా కూడా మాకు ఆ రంగాల్లో ఇంకా రాలేదు అంటే ఆ భావాలకు సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో ఇంటర్నల్గా మనం యొక్క బిహేవియర్ మోడిఫికేషన్లో చేంజ్ రావాల్సిన అంశాలు ఉంటాయి. ఇప్పుడు 12th house అంటే మెడిటేషన్ చెప్తున్నాను, మీరు అది చేయడం ద్వారా మీకు కొంచెం కాంట్రాక్ట్స్లో బాగా డబ్బులు వస్తాయని అర్థం ఈ హాస్పిటల్స్కి సంబంధించి. ఇప్పుడు 8th house, 9th lord 8th హౌస్లో ఉంటే మీకు మైనింగు, తర్వాత ఈ భూమికి సంబంధించిన అంశాలు అంటే భూమి కింద ఉన్న అంశాల ద్వారా డబ్బులు వస్తాయని చెప్పాను, జ్యోతిషం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పాను. సో ఇక్కడ ఏం చేయాలి సార్, ఒకవేళ మాకు రావట్లేదు ఇంకా కరెక్ట్గానంటే డెఫినెట్గా మీరు సాధన చేయాలి, ప్రాణాయామము లేకపోతే, ఎందుకంటే ఈ 8th house అంటేనే ఆక్సిజన్ తక్కువ ఉంటుంది, గుహల్లో ఆక్సిజన్ ఉంటుందా? ఉండదు కదా. సో మీరు డెఫినెట్గా ఆక్సిజన్ లెవెల్స్ పెంచుకునేదానికి ప్రాణాయామం అలాంటి సాధన చేస్తే డెఫినెట్గా మీకు భాగ్యోదయం కలుగుతుంది.
ఆక్సిజన్ రిచ్ ఫుడ్స్ తినడం వల్ల, ఎందుకంటే 8th house నుంచి 12th second హౌస్ని చూస్తుంది ఆ స్థానం. సో ఆక్సిజన్ రిచ్ ఫుడ్స్ తినడం వల్ల మీకు బాగా ఉంటుందన్నమాట, భాగ్యోదయం కలుగుతుంది. సో ఇట్లా చూసుకుంటే పోతే చాలా ఉంటాయి కారకత్వాలు, బట్ అయితే ఇవి బేసిక్గా ఒక లైన్ ఇచ్చాను మీకు, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఈ 9th house మీ యొక్క భాగ్యాన్ని తలుపు తీసే ఒక ఫ్యాక్టరు ఏ భావంలో ఉంది అనేది మీకు ఇప్పుడు అర్థమైంది కాబట్టి మీ యొక్క జాతక చక్రం తీసుకొని మీ 9th lord ఎక్కడున్నాడో చూసుకోండి. ఆయా రంగాల పట్ల మీరు ఎంటర్ అవ్వగలిగితే జీవితంలో కొంచెం తొందరగా సులువుగా భాగ్యోదయం కలుగుతుంది అనేది నా భావన. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.